నాకు చాలా పని ఉంది రాధా, నన్ను పని చేసుకొని అని భూమి తన పనిలో నిమగ్నమైనట్టు కనిపిస్తుంది. కానీ భూమి మనసైతే గతంలోకి పరుగులు తీస్తుంది. భూమికి ఆకాష్కి పరిచయమయ్యి దాదాపు 2 ఏళ్ళు గడిచిపోతాయి. కానీ ఇద్దరిలో మౌనంగానే సాగుతుంది ప్రేమ. ఎప్పుడు ఆకాష్ ధైర్యం చేసి భూమితో అయితే మాట్లాడలేదు. భూమి కూడా తనని ఇష్టపడుతుందని ఆకాష్కి క్లియర్గానే అర్థమయ్యింది. కానీ ఇద్దరిలో ఏంటో బిడియం, భయం. మధ్యతరగతి కుటుంబంలో పుట్టడమో ఏమో, సంప్రదాయాల కట్టుబాట్లలో బాధ్యతల మధ్య పెరగడం వల్ల ఏమో కానీ ఇద్దరూ ఈ జనరేషన్కి తగ్గ స్పీడులో అయితే ఉండేవారు కాదు. చూడటానికి ఇద్దరు చాలా అందంగా ఉంటారు. నిజం చెప్పాలంటే కనుక భూమి కన్నా ఆకాష్ చాలా అందంగా ఉంటాడు. ఇద్దరు మిడిల్ క్లాస్లో పుట్టిన చాలా ధనవంతుల బిడ్డల్లానే ఉండేవారు. ఆకాష్కి ఎందుకో భూమి ఒక ప్రత్యేకంగా అనిపిస్తుంది. భూమిని చూస్తుంటే ఆకాష్ మెస్మరైజ్ అయిపోతూ ఉంటాడు. భూమిని దూరం నుంచే చూసి ఎన్నో కలలు కంటూ ఉంటాడు. తన పక్కనే నుంచోవాలని, తనతో మాట్లాడాలని, తన చేయి పట్టుకోవాలని ఆకాష్ అనుకుంటాడు. అదేవిధంగా ఆడపిల్ల అయినా తన మనసులో ఎప్పుడెప్పుడు ఆకాష్తో మాట్లాడదామా, ఎప్పుడెప్పుడు తనని వెనక నుంచి పట్టుకుందామా అని ఎన్నో ఆశలు భూమిలో కూడా ఉండేవి. వారంలో 2 రోజులు భూమి లంగావోని వేసుకొని గుడికి వెళ్తుంది. ఎప్పుడు బాడీగార్డ్లాగే వెనకే ఉండే ఆకాష్కి భూమి వారానికి ఎన్ని రోజులు గుడికి వెళుతుంది, ఏ గుడికి వెళుతుంది, ఏ టయానికి వెళ్తుంది, ఎంతసేపు అక్కడ ఉంటుంది అవన్నీ చెప్పే పనే లేదు. ఇక ఆటోమేటిక్గా ఆకాష్ కూడా అదే టైంకి వెళ్తాడు. కానీ గుడికి అందరూ వస్తూ ఉంటారు కాబట్టి భూమి కోసమే ఆకాష్ వస్తున్నట్టు ఎవ్వరికీ తెలియదు. అందరిలాగే ప్రదక్షిణలు చేస్తాడు. భూమితో పాటే అడుగులో అడుగులేస్తూ ఉంటాడు. భూమి వెనకాలే. ఆ క్షణం భూమి ఆనందానికైతే అవధులే ఉండేవి కావు. కానీ ఒకరితో ఒకరైతే మాట్లాడుకోరు. మాట్లాడకుండానే మౌనంలోనే ఎన్నో భావాలు వాళ్ళకి అర్థమైపోతూ ఉంటాయి. భూమి ప్రదక్షిణ ఆపగానే ఆటోమేటిక్గా ఆకాష్ కూడా ఆపేస్తాడు. దేవుడికి దండం పెట్టుకుంటే తన వెంటే వెళతాడు. ప్రసాదం పెట్టే చోట, దండం పెట్టుకునే చోట అందరిలాగే ఉంటారు భూమి ఆకాష్. ప్రత్యేకంగా ఒకరినొకరు చూసుకునేటట్టు ఎక్కడా కనిపించరు. కానీ పక్క పక్కనే దండం పెట్టుకుంటారు. భూమి ఆకాష్కు మాత్రం వాళ్ళేదో పెళ్ళైన తర్వాత ఊటీకో కొడైకెనాల్కో విహారయాత్రకు వెళ్ళినంత హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ క్షణాలు వాళ్ళ జీవితంలోని అపురూపమైన క్షణాలుగా అనిపిస్తాయి ఇద్దరికి. అందరితో పాటు ప్రదక్షిణలు చేస్తున్నా వారిద్దరే ఉన్నట్టు భావిస్తారు. పంతులు గారు ప్రసాదం పెడుతున్నా ఆకాష్ మాత్రం ఆ ప్రసాదం భూమి తన చేతులతో పెడుతున్నట్టు ఫీల్ అయిపోతూ ఉంటాడు. ఇలా రోజులు గడిచిపోతూ ఉంటాయి. ఈ విధంగా భూమి చదువు కూడా అయిపోతుంది.
ఇద్దరిలో ఏదో దిగులు. భూమిది డిగ్రీ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక భూమి కాలేజీకి వెళ్ళదు. ఆకాష్ని చూడ్డానికి కుదరదు. ఇదే విధంగా ఆకాష్ కూడా భూమిని ఇక నుంచి ప్రతిరోజు చూడలేనని ఆకాష్ కూడా మదన పడుతూ ఉంటాడు. ఇంతలో ఏదో ఆనందం, తను వారంలో 2 రోజులు గుడికి వచ్చిద్ది కదూ అని. కానీ భూమి ఎప్పుడు గుడికి మార్నింగ్ 8 కల్లా వెళ్ళేది. ఆ రోజు మాత్రం ఇంట్లో ఏవో పనులు ఉండడం వల్ల 8ంటికి గుడికి రాలేకపోతుంది. ఆకాష్ తన కోసం గుడి దగ్గర వెయిట్ చేస్తాడు తనని చూడడానికని భూమికి తెలుసు. కానీ టైం ఇప్పుడు 10 అయిపోయింది. నా కోసం తను ఇంకా గుడి దగ్గర ఉంటాడా లేదా నేను రాననుకుంటాడా అనుకుంటుంది భూమి. అయినా సరే వెళ్దాం, కనీసం ఆ దేవుడికైనా ఆకాష్ని నన్ను కలుపు అని ప్రార్థించుకుంటాను అని భూమి గుడికి బయలుదేరుతుంది. భూమి గుడికి వెళ్ళేసరికి 10:30 అయ్యింది. భూమి గుడి లోపలికి వెళ్ళేసరికి ఆకాష్ గుడిలోని బాధగా స్తంభానికి ఆనుకొని ఉంటాడు. అది చూసి భూమి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. భూమిని చూసిన ఆకాష్లో ఒక్కసారిగా ఆనందం, బాధ ఒకేసారి కనిపిస్తాయి. మొదటిసారి భూమి ఆకాష్ వైపు సూటిగా చూస్తుంది. ఇన్ని సంవత్సరాలలో ఎప్పుడూ భూమి ఆకాష్ వైపు సూటిగా చూడలేదు. ఆకాష్ చూడడానికి చాలా అంటే చాలా అందంగా ఉంటాడు. భూమి తన మనసులో ఈ విధంగా అనుకుంటుంది, అసలు ఇంత అందంగా ఉన్న తనకి నేనెలా నచ్చాను? నేను బాగానే ఉంటాను, కానీ ఆకాష్ అందంతో పోల్చితే నేను తక్కువేగా అనుకుంటుంది. అప్పటికే సమయం చాలా అవడంతో గర్భగుడి మూసేశారు. బయట ఉన్న విగ్రహాలకు నమస్కారం చేసుకున్నారు భూమి ఆకాష్ మౌనంగానే. ఇప్పటికైనా నాతో మాట్లాడు ఆకాష్ అన్నట్టు చూస్తుంది భూమి. ఇద్దరు చెరో స్తంభం వైపు కూర్చున్నారు. కానీ ఆకాష్కి భూమితో మాట్లాడాలని ఉన్నా తను ఎలా రియాక్ట్ అవుతుందో అని సంకోచం. ఎవరైనా చూస్తే వాళ్ళిద్దరినీ తప్పు పడతారు అని భయం. ఇక నువ్వు నాతో మాట్లాడలేవు ఆకాష్ అంటూ భూమి కొంచెం సేపు తర్వాత అలా వెళ్ళిపోబోతుంటే ఆకాష్ నుంచుంటాడు. భూమి ఒక్కసారిగా ఆకాష్ వైపు కోపంగా చూస్తే ఆకాష్ ఒక్కసారిగా ఉలిక్కిపడతాడు. అసలే భూమి కళ్ళు పెద్దవిగా ఉండడం, దేవుడి బొట్టు పెట్టుకుందేమో మరింత అట్రాక్షన్గా అనిపించింది ఆకాష్కి. భూమి కోపాన్ని అర్థం చేసుకున్న ఆకాష్ భూమితో మాట్లాడాలి అని నిర్ణయం తీసుకుంటాడు.